యొక్క మాటలు మేమందరము కూడా వినబోతుండగా తండ్రి, మీకు ఎందుకు మేము కృతజ్ఞతాస్తులు చెల్లించుకోవాలో అటువంటి ధన్యతను, అటువంటి ఆలోచన మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. కనుక ఈ సమయంలో తండ్రి మీ మాటలు అందిస్తున్న నన్ను కూడా జ్ఞాపకం చేసుకోనండి. గొప్పవైన మీ మాటలు తండ్రి చిన్నవాడినైన నాకు తెలివిని జ్ఞానాన్ని ప్రసాదించి అంతే గొప్పగా చెప్పే జ్ఞానాన్ని నాకు దయచేయమని ప్రార్థిస్తూ, మీ మాటలు వినటానికి వచ్చిన మీ బిడ్డలందరూ కూడా తండ్రి మంచి ఆసక్తితో మీ మాటలను స్వీకరించే మనసును కూడా ప్రసాదించమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్. మంచిది. తండ్రి అయిన దేవుడు ఇటువంటి గొప్ప అవకాశాన్ని, ఇటువంటి గొప్ప సమయాన్ని మన
అందరికీ దయచేసినందుకు ముందుగా తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో
నా స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ, అలాగనే ఈ యొక్క అవకాశాన్ని, ఇటువంటి దేవుని మాటలు చెప్పే అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మా ఆత్మీయ తండ్రి గారు ప్రభునాన్న గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, మరి చేరి వచ్చినటువంటి నా స్థానిక సంఘంలో ఉన్నటువంటి సహోదరులకు, సహోదరిమణులకు, ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందన తెలియజేస్తున్నాను. మంచిది. మనమందరం కూడా కొన్ని సంవత్సరాల నుంచి దేవునికి ఎందుకు కృతజ్ఞతాస్తులు చెల్లించాలి అన్నటువంటి సంగతులను మనం తెలుస్తూనే ఉన్నాం, మనకు ఇక్కడ తెలియబడుతుంది. అయితే ఈ వారం కూడా దేవుడు మనల్ని ప్రేమించి ఆయనకు ఎందుకు మనం కృతజ్ఞతాస్తులు చెల్లించాలో మనందరికీ కూడా ఈరోజు ఆయన మనతో మాట్లాడబోతున్నాడు. కనుక ఏమి మాట్లాడుతున్నాడో నా దేవుడు ఈ సమయంలో అని మనమందరం కూడా శ్రద్ధ ఆసక్తులు కలిగి దేవుని వాక్యాన్ని వినాలి. ఎందుకంటే మనమందరం ఇక్కడికి వచ్చింది ఆయన మాట వినటానికి. ఆయన మాటలను విని ఆ మాట ప్రకారంగా నడుచుకోవటానికి, ఆ మాటల ప్రకారంగా మనమందరం కూడా ఆ యొక్క దేవుని మాట ద్వారా మనమందరం కూడా ఆయన యొక్క అడుగుజాడలో నడవటానికి. ఏదో కేవలం వచ్చాము కదా, వింటున్నాం కదా, ఆయనకి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము కదా, ప్రభు వల్ల చేయి వేస్తున్నాం కదా, కానుకలు ఇస్తున్నాం కదా అనే ఆలోచనతో రాకూడదు. మనస్ఫూర్తిగా ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి మనం రావాలి, ఆయన ఆరాధించడానికి రావాలి. ఎలాగైతే మనకున్నటువంటి శరీర సంబంధమైన లేక ఈ లోక సంబంధమైన వాటి మీద మనం ఎలాగైతే ఆసక్తి కలిగి ఉంటామో, మనం ఎలాగైతే ఇష్టం కలిగి ఉంటామో, దేవుని మందిరానికి వచ్చేటప్పుడు, వచ్చిన తర్వాత కూడా మనమందరం అటువంటి ఆసక్తిని కనపరచాలి ప్రియులారా.
వచ్చిన తర్వాత దేవుని మందిరంలో కూర్చొని గోడల వైపు లేదా కిందకి పైకి అటు ఇటు చూడటం కాదు. స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్తారు, అవునా? స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పేటప్పుడు వాళ్ళు ఎటువైపు చూసి వినాలి పాఠాలు? బోధించే టీచర్ వైపు లేక మాస్టర్ వైపు చూసి వాళ్ళు పాఠాలు వినాలి, అవునా? అలాగనే దేవుని వాక్యం వినడానికి వచ్చిన మనము ఏమి మాట్లాడుతున్నారు, ఏమి చెబుతున్నారో దేవుని వాక్యము పట్ల మనం ఆసక్తి కలిగి వినాలి ప్రియులారా. కనుక ఈ యొక్క మాటలన్నిటి కూడా మన హృదయంలో ఉంచుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తులు ఈ వారం ఎందుకు చెల్లించాలి, అసలు ఎందుకు చెల్లించాలంటే విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రియులారా, కీర్తనలు మనందరికీ తెలిసినటువంటి వాక్యము అయినా సరే మనం ఈరోజు ధ్యానించబోతున్నాము. కీర్తనలు 105వ కీర్తన మొదటి వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాము ఒకసారి ఆ వాక్యాన్ని. 105వ కీర్తన మొదటి వచనం నుంచి చదువమ్మా. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి. చాలు. ఏమని రాస్తున్నాడు తెలుసా భక్తుడు? యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయుడి. ఇంతకీ దేవుని నామము ప్రకటన చేయుడి అంటున్నాడు భక్తుడు. విందాం. దేవుని నామమును ప్రజల్లో ప్రకటన చేయాలి. దేవుని నామమును ప్రజల్లో ప్రకటన చెయ్యాలి అంటే మనకి ఒక సందర్భం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమిటి ఆ సందర్భం అంటే, ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు బయటికి రప్పించడానికి మోషే గారిని ఎన్నుకుంటాడు. దేవుని రప్పించడానికి మోషే గారిని ఎన్నుకున్నప్పుడు, అయ్యా నేను అక్కడికి వెళతాను, వెళ్ళిన తర్వాత దేవుడు ఎవరు, ఆయన ఎవరు అని చెప్పేసి అంటే నేనేం చెప్పాలి వాళ్ళకంటాడు మోషే గారు. దేవుడు ఎవరు, అసలు ఆయన గురించి నేనేం చెప్పాలి అని వాళ్ళు ప్రశ్నిస్తే, మీ గురించి నేనేం తెలియజేయాలన్న ఒక మాట మాట్లాడతారు మోషే గారు. అప్పుడు దేవుడు, నేను ఉన్నవాడను, నేను అనువాడనే ఉన్నానని ప్రకటన చేయ మోషే అంటాడు దేవుడు. అంటే ఉన్నవాడు అనువాడే ఉన్నాడు దేవుడి గురించి ప్రజల్లో ప్రకటన చేయడానికి వెళ్ళాడు మోషే గారు.
మీరు పెడుతున్న మొర ఆయన విన్నాడు, మీరు పడుతున్న బాధ ఆయన చూశాడు. కాబట్టి ఉన్నవాడై ఉన్న దేవుడు, గొప్పగా ఉన్న దేవుడు మిమ్మల్ని విడిపించడానికి నన్ను పంపించాడని మోషే వెళ్ళి చెప్పు అని ఆనాడు మోషే గారికి ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరికీ ప్రకటన చేయడానికి వెళితే దేవుడు పంపిస్తే ఈరోజు మన వంతు కూడా వచ్చింది. ఏమిటో తెలుసా? దేవుని యొక్క గొప్ప నామమును, దేవుని యొక్క పేరును, దేవుని యొక్క గౌరవాన్ని మనం కూడా ప్రజల్లో ప్రకటన చేయాలి. ఏమని ప్రకటన చేయాలి? అసలు దేవుని గురించి ఎలాంటి వాడని మనం ప్రకటన చేయాలి? ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, ఆయన చిన్నవాడని ప్రకటన చేయాలా? ఆయన గురించి వాటి తెలిసిన వాటి మనకు ఏమని ప్రకటన చేయాలో తెలుసా? భూమి మీద ఈరోజు కోటాను కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నారు, అవునా కదా? కోటాను కోట్ల మంది ప్రజలు నివసిస్తున్నప్పుడు లేదా బ్రతుకుతున్నప్పుడు ఈ కోటాను కోట్ల మంది ప్రజలు ఎక్కడ నివసిస్తున్నారు? భూమి మీద, అవునా? భూమి మీద నివసిస్తున్న ప్రజలందరి మధ్య కొంతమంది ఏం చేశారో తెలుసా? ఆ మన దేవుణ్ణి లేదా దేవుళ్ళను చిన్నవాళ్ళగా చూసుకొని పూజిస్తూ ఉంటారు. అర్థమవుతుంది నా మాటలు? భూమి మీద బ్రతికే కోటాను కోట్ల మంది ప్రజలు వాళ్ళు కూడా దేవుళ్ళని పూజిస్తూ ఉంటారు. ఎలా? ఒక చిన్న పటాన్ని ఇంటిలోనో ఉంచుకొని రోజు కూడా వాటిని పూజిస్తూ ఉంటారు, అవునా కాదా? వారిని చూడకపోయినా కూడా పూజిస్తూ ఉంటారు. అయితే క్రైస్తవులైన మనమందరం కూడా మన దేవుణ్ణి ఒక ఫోటోలో పెట్టి ఆరాధించడమో, ఒక ఫోటోగా పెట్టుకొని పూజించడమో కాదు. ఎందుకంటే మన దేవుడు ఫోటోలో ఉండేటువంటి వ్యక్తి కాదు మన దేవుడు. లేదా ఒక పెయింటింగ్ వేసినంత మాత్రాన ఆ దేవుడు పెయింటింగ్ అయిపోడు. కానీ మన దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? మన దేవుని యొక్క స్థితి ఏమిటో తెలుసా? మన దేవుని యొక్క పరిస్థితి ఏమిటో తెలుసా? భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనుషులు దేవుడు తన కాలు పెట్టుకోవటానికి ఏం వాడాడు? దేవుడు తన కాలును పెట్టటానికి దేన్ని తీసుకున్నాడు? భూమిని. ఎక్కడ కూర్చున్నాడు ఆయన? ఆకాశము మీద. ఆకాశం ఆయన సింహాసనం అయితే ప్రజలు ఉంటున్న ఈ భూమే ఆయన పాదపీఠం.
అటువంటి గొప్ప దేవుడు భూమిని పాదపీఠంగా చేసుకున్నాడు. వాస్తవంగా కాలు కింద మనం ఏది పెట్టుకుంటాం? ఏం వేసుకుంటాం? చెప్పులు వేసుకుంటాం, అవునా? కాళ్ళకి చెప్పులు వేసుకుంటాం, మన పాదాల కింద చెప్పులు వేసుకుంటాం. ఇప్పుడు దేవుడు కూడా ఒక ఫోటోలో ఉండే వ్యక్తి అయితే ఆ దేవుడు ఆయన పాదాలకు చెప్పులు వేసుకుంటున్నాడా, లేదా మనం నివసిస్తున్న భూమిని పెట్టాడా? అది దేవుని యొక్క గొప్పతనం, మన దేవుని యొక్క గొప్పతనం. అంటే ఈ భూమి మీద బ్రతికే ప్రతి ఒక్క క్రైస్తవులు కానీ క్రైస్తవురాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా మన దేవుడు ఎలాంటి వాడంటే ఆయన ఉండేది చిత్రపటాల్లో కాదు, ఆయన ఉండేది ఫోన్లో కాదు, ఆయన ఉండేది అక్కడ ఇక్కడ కాదు. మా దేవుడు కూర్చుంటే ఎక్కడ కూర్చుంటాడో తెలుసా? ఆకాశం మీద కూర్చుంటాడు. ఆకాశం మీద కూర్చున్న ఆయన కాలు ఎక్కడ పెట్టుకుంటాడో తెలుసా? ఈ భూమి మీద పెట్టుకుంటాడు. అటువంటి వాడు మన దేవుడు, అటువంటి గొప్ప దేవుడు. అటువంటి గొప్ప దేవుని గురించి ఏమంటున్నాడు? యెహోవాకు మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియచేయాలి. జనములలో ప్రజల్లో ఆయన కార్యం అంటే ఆయన పనుల గురించి తెలియజేయాలి. ఏమిటి ఆయన చేసినటువంటి పనులు? ఏమా ఆయన చేసే పనులు ఎలాంటివి? మనలాంటి చిన్న చిన్నగా ఉంటాయా? మనం చేస్తున్న పనులు లాంటి ఆయన పనులు? ఒకసారి ఆయన పనిని మనం మాట్లాడుకుందాం. ఆయన చేసిన పనిని మన గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము 27వ వచనం. ఆదికాండము మొదటి అధ్యాయం 27వ వచనాన్ని మనం ఒక్కసారి చదువుకున్నట్లయితే ప్రియులారా
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
జాగ్రత్తగా విందాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాడు.
తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు చేసినటువంటి పనిది. ఏ పని? ఆయన స్వరూపమందు మనుషుని చేశాడు. ఎవరి స్వరూపమందు? ఎవరి స్వరూపమందు? ఆయన స్వరూపమందు మనల్ని చేశాడు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మన స్వరూపమందు మన పిల్లల్ని మనం చేయగలుగుతామా? నేనున్నాను, సేమ్ నేను ఎలాగైతే ఉన్నానో నేనున్న విధంగా నా పిల్లల్ని నేను చేసుకోగలుగుతానా? చిన్నపిల్లలు ఏం చేస్తారంటే కొంతమంది మట్టి తీసుకొని బొమ్మలు తయారు చేస్తారు, అవునా? అందరూ కూర్చొని మట్టి ముద్ద తెచ్చుకొని బొమ్మలు చేస్తూ ఉంటారు. ఒకళ్ళు చేసినట్టుగా మరొకరు చేయలేరు.
వీళ్ళు చేసినట్టుగా వాళ్ళు చేయలేరు. ఒక బొమ్మ వచ్చినట్టుగా, ఒక మట్టి బొమ్మ వచ్చినట్టుగా మరొక మట్టి బొమ్మ రాదు. అంటే మట్టిని తీసుకొని ఒక బొమ్మను చేసినట్టుగా మరొక బొమ్మను చేయలేని మనము మన పని ఎక్కడా? ఒక మట్టి ముద్దనే ఒక బొమ్మను తీసుకొని ఆ బొమ్మ ప్రకారంగా మరొక బొమ్మ చేయలేని మనం ఎక్కడా? దేవుడు ఆయన స్వరూపమందు చేసిన, ఆయన స్వరూపమందు చేసిన ఆయన కార్యం ఎక్కడా? మన పని ఎక్కడా? మనలాగనే మన పిల్లల్ని మనం చేసుకోలేమే. మట్టిని తీసుకొని ఒక బొమ్మను చేసినట్టు మరొక బొమ్మను చేయలేమే. ఏమా మన పని దేవుని యొక్క పనితనం ముందు మన పని ఎక్కడా? కానీ మనం ఏం చేసుకుంటాం తెలుసా? మనం చేసే పనుల గురించి గొప్పగా మాట్లాడుకుంటాం. మన పనుల గురించి, మనం చేసే కార్యాల గురించి గొప్పగా మాట్లాడుకుంటాం. ఏమని? నేనున్నాను, అసలు నా తెలివితేటలు, నా జ్ఞానము, నా బుద్ధి ఏమిటో తెలుసా? ఎవరు కూడా చదవలేరు నేను చదివినట్టు. 10th class pass అయ్యారనుకోండి, ఫస్ట్ క్లాస్లోనో లేదా టౌన్ ఫస్ట్ వచ్చారనుకోండి, అమ్మా నాన్న ఏం చెప్తారు? మా అబ్బాయి చదివినట్టు మా అమ్మాయి చదివినట్టు ఎవరు చదవలేదు, అందుకే మా అమ్మాయి మా అబ్బాయి టౌన్ ఫస్ట్ వచ్చారంటారు. అవునా? మంచిగా డబ్బు సంపాదించారనుకోండి, బాగా డబ్బులు సంపాదించారు ఏమనుకుంటారు? నేను సంపాదించినట్టుగా ఎవరు సంపాదించలేదు, నేను వండినట్టుగా నేను చేసినట్టు ఎవరు వంట చేయలేరు. నేను వంట చేశాను అనుకోండి, ఇక్కడ నుంచి ఊరి చివరి వరకు వాసన వచ్చింది, అట్ట చేస్తాను ఏమంటారు, నేను చేసినట్టు ఎవరు చేయలేరు. చూసావా? అంటే మన కార్యం గురించి గొప్పగా చెప్పుకుంటాం, మనం చేసిన పనుల గురించి గొప్పగా మాట్లాడుకుంటాం. కానీ మనం మాట్లాడవలసింది ఎవరి పనుల గురించి తెలుసా? దేవుని పనుల గురించి. మన పనులేంటండి? చిన్న చిన్న పనులు కాకపోతే. ఆయన స్వరూపమందు మనిషిని చేశాడు. మనలాగా మన పిల్లల్ని చేసుకోగలుగుతామంటే చేసుకోలేము. అందుకే ఆయన కార్యముల గురించి, అటువంటి గొప్పవాడైన దేవుని గురించి మనము ఆయన గురించి ప్రకటన చేయాలి. ఆయన కార్యం గురించి చెప్పాలి. మాట్లాడుకోవాల్సింది, చెప్పుకోవాల్సింది మన గురించి కాదు. మన దేవుడు మనకు కీర్తి తెచ్చే విధంగా ఆయన ఉంటున్నప్పుడు, ఆయన మనకు అటువంటి అవకాశం ఇస్తున్నప్పుడు మనం ఎందుకు చేయలేకపోతున్నాం ఆ పని? మన దేవుడు ఏమైనా చిన్నవాడా? కాదు, గొప్పవాడు. ఎంతటి గొప్పవాడు అంటే ఆయన కూర్చునేది ఎక్కడా? ఎక్కడ ఆయన కూర్చునేది? కొండల మీద కాదు మన దేవుడు కూర్చునేది, గుహల్లో కాదు మన దేవుడు కూర్చునేది, చెట్ల మీద కాదు మన దేవుడు కూర్చునేది, ఆకాశము మీద మన దేవుడు ఆ ఆకాశంలోకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నట్టు ఎవ్వరూ లేరు. చంద్రుని మీదకి వెళ్ళటానికి అల్లాడతారు.
చంద్రుడి మీదకి వెళ్ళి ఉండా అంటానికి అల్లాడిపోతారు. అలాంటిది ఆకాశం మీదకి వెళ్ళి కూర్చున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరు. ఎవరు కూర్చున్నారో తెలుసా? మన దేవుడు కూర్చున్నాడు. కాలు ఎక్కడ పెట్టుకుని తెలుసా? ఆకాశం మీద ఆయన కూర్చుంటే కాలు ఎక్కడికి వచ్చింది? భూమి మీదకి వచ్చింది. ఇప్పుడు చెప్పండి, లోకంలో ఉన్నటువంటి వారు, లోకస్తులు పూజించేటువంటి వారు ఇష్టం వచ్చినట్టుగా చిత్రపటాల్లో పెట్టుకుని పూజిస్తున్నట్టుగా ఉన్న అలాంటి దేవుడు మన దేవుడు? ఆకాశం మీద ఉన్నాడు మన దేవుడు. మన దేవుణ్ణి చూడాలి అంటే ఎలా చూడాలి తెలుసా? తల పైకెత్తుకొని చూడాలి. తల పైకెత్తుకొని చూడాలి అంటే ఆయన చూడడం కోసమే మనల్ని తల పైకెత్తేటట్టు చేస్తున్నాడు. నా పిల్లలు ఎవరో తెలుసా? నా పిల్లలు చిన్నవాళ్ళు కాదు, నా పిల్లలు గొప్పవారు అని దేవుడు మనకు ఆ కీర్తినిచ్చాడు, అటువంటి ధన్యతనిచ్చాడు. అందుకే ఆయనని చూడాలి అంటే మనం పైకెత్తుతాం. తల దించేవాడు, తల మనం దించుకున్నట్లు చేసేవాడు కాదు మన దేవుడు, తల పైకెత్తుకునేలా చేసేవాడు మన దేవుడు. అటువంటి కీర్తి కూడా మనకిచ్చాడు. ఆయన మాత్రమే కాదు, అటువంటి కీర్తిని కూడా మనకిచ్చాడు ప్రియులారా. మరి అటువంటి ధన్యతను దేవుడు మనకిచ్చినందుకు మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి. అటువంటి అవకాశాన్ని మనకిచ్చాడు. మన దేవుడు చిన్నవాడు కాదు, గొప్పవాడు. ఆ గొప్పవాడిది అయినటువంటి పిల్లలం మనం. మనల్ని ఏమైనా చిన్నగా చూస్తున్నాడా? తక్కువగా చూశాడా? ఆయన స్వరూపమందు చేసుకున్నాడు. సాక్షాత్తు ఆయన రూపంలో చేసుకున్నాడంటే ఎవరు మనం అంటే ఆయన పిల్లలం, దేవుని పిల్లలం. అంటే దేవుడు మాత్రమే మనకి బైబిల్లో కనిపించాడు కానీ, దేవుడిగా మాత్రమే కనిపించాడు కానీ రాజుగా కూడా కనిపిస్తాడు దేవుడు మనకు. ఎలా? రాజుగా. అంటే మన దేవుడు దేవుడు మాత్రమే కాదు, మన తండ్రి దేవుడు మాత్రమే కాదు, మన తండ్రి ఎవరు? రాజు. అవునా? ఇప్పుడు రాజుగారి పిల్లలమైన మనం ఎవరు? రాజుగారి పిల్లలమైన మనం ఎవరు? చిన్న రాజులం కాదు, యువరాజులం. పురుషులైతే యువరాజులు, స్త్రీలైతే అంతే. పనోళ్ళ చూడాల మన దేవుడు, బయట వాళ్ళ చూడాల దేవుడు, అంటరాని వాళ్ళ చూడాల దేవుడు మనల్ని ఒక యువరాజులాగా యువరణ చూశాడు. అంతే కదా. రాజుగారి పిల్లలు ఎవరు? బైబిల్లో రాజులు కనిపిస్తారా మనకి? రాజుగారి పిల్లలు ఎవరు? రాజకుమారుడు. అవునా? ఇప్పుడు మన దేవుడు రాజుగా ఉన్నాడు కదా, ప్రభులకు ప్రభుగా ఉన్నాడు కదా. ఆ రాజుగారి పిల్లలమైన మనం ఎవరు అంటే యువరాజులం, రాజకుమారులం, రాజకుమార్తెలం. చూసారు ఎటువంటి ధన్యత, ఎటువంటి అవకాశాన్ని మనకి ఇచ్చాడు. ఎమ్మెల్యే కొడుకుని, ఎమ్మెల్యే కూతురుని అని చెప్పుకొని తిరిగేవాళ్ళు ఉన్నారు. మా అమ్మ ఎవరో తెలుసా, మా నాన్న ఎవరో తెలుసా, కౌన్సిలర్ అని చెప్పుకుని తిరిగేవాళ్ళు ఉన్నారు. మా అమ్మ మా నాన్న తెలుసా, ప్రెసిడెంట్ అని చెప్పుకుని తిరిగేవాళ్ళు ఉన్నారు గొప్పగా.
వాళ్ళకంటే గొప్పవాడు మన నాన్న, మన తండ్రి. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చిపోయేవాడు కాదు మన దేవుడు. 5 సంవత్సరాలకు మాత్రం పరిపాలించేవాడు కాదు మన దేవుడు. యుగ యుగములు పరిపాలన చేసేవాడు మన తండ్రి. అటువంటి తండ్రికి కుమారులం, కుమార్తెలం. ఆయన గొప్పగా మనల్ని కుమారుడు కుమార్తెగా పిలుచుకుంటున్నప్పుడు మన తండ్రి గురించి మనం ఎందుకు గొప్పగా ప్రకటన చేయకూడదు? ఆయన చేసిన కార్యము గురించి మనం ఎందుకు ప్రకటన చేయకూడదు? ఆలోచించారు ఎప్పుడన్నా? ఆయన ప్రకటించినటువంటి ఆయన నామం గురించి ప్రకటన చేయవలసినటువంటి మనము ఎందుకు ప్రకటన చేయలేకపోతున్నాం? దేవుడు ఏమన్నా మన నోటికి మాట లేకుండా చేశాడా? కేవలం పళ్ళును నాలుకను మాత్రమే పెట్టాడా? మాట కూడా ఇచ్చాడు కదా ఆయన గురించి ప్రకటన చేయడానికి. మోషే గారు వెళ్ళి ప్రకటన చేశాడు దేవుని గురించి. వెళ్ళి మోషే అంటే మోషే గారు వెళ్ళి ప్రకటన చేశాడు. మనము కూడా ప్రకటన చేయాలా వద్దు మన దేవుని గురించి? ఏమని? ఆయన నామమునకు స్తుతులు చెల్లించు. చదవండి ఒకసారి 105వ కీర్తన మొదటి వచనం. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడు. ఎలాగ ఆయన నామమును ప్రకటన చేయాలంటే, మా దేవుడు గొప్పవాడు, ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నాం. మా దేవుడు ఘనుడు, మా దేవుడు ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు. మా దేవుడు మా తండ్రి కూర్చునేది సింహాసనం మీద, ఏది కాలు పెట్టుకునేది భూమి మీదని ఆయన నామమునకే మనము స్తుతులు చెల్లించేవారుగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఆయన చేసిన మేలు గురించి మాత్రమే కాదు, ఆయన చేసినటువంటి సహాయం మాత్రమే కాదు, ఆయన ఇచ్చినటువంటి అవకాశం మాత్రమే కాదు, రక్షణ గురించి మాత్రమే కాదు, మనకి ఇచ్చినటువంటి పరిచర్య నిమిత్తం మాత్రమే కాదు ఆయన కృతజ్ఞతలు చెల్లించవలసింది. ఆయన నామమును గురించి కూడా ప్రకటన చేసే ధన్యత అవకాశం మనకు వచ్చింది. ఆయన గురించి చెప్పే ధన్యత అవకాశం మనకు వచ్చింది. అందుని బట్టి ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. ఎవరి గురించి? దేవుని గురించి. దేవుని గురించి ప్రకటించే అవకాశం ఎవరికి వచ్చింది? బిషప్పులకు, రెవరెండ్లకు కాదు, మనకు కూడా వచ్చింది. కొన్ని చోట్ల దేవుని వాక్యం ఎవరు బోధించాలంటే పలానా వాళ్ళు మాత్రమే బోధించాలి, పలానా మాత్రమే చెప్పాలి. దేవుడు చెప్పలేదు. దేవుడు తన పిల్లలందరూ కూడా ప్రకటన చెయ్యాలన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూడండి ఏం రాయించాడు, 11వ అధ్యాయం 26వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 26వ వచనం చదువుకుందాం ప్రియులారా. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని తాగునెల్లప్పుడూ ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రకటన చేయాలి. ఎవరి మరణము? ప్రభుని యేసుక్రీస్తు వారి మరణం గురించి ప్రకటన చేయాలి. ఎవరి గురించి? సాక్షాత్తు దేవుడైన యేసుక్రీస్తు వారి గురించి ప్రకటన చేయాలి. ఎవరు? ఈ పాత్రలోనిది త్రాగేవారు, ఈ పాత్రలోనిది తినేవారు. అంటే ఇక్కడున్న ఎవరైతే మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నారో దేవుని పిల్లలు, ఆ దేవుని పిల్లలు ఎవరి గురించి ప్రకటన చేయాలి? ఆ దేవుని గురించి, దేవుడైన యేసుక్రీస్తు వారి గురించి. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప అవకాశం. మనకెవరికైనా ప్రధానమంత్రి గురించి మాట్లాడాలి అంటే ఒక అవకాశం ఇచ్చారనుకోండి, వదులుకుంటామా? ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడాలని అవకాశం వచ్చిందనుకోండి, వదులుకుంటామా? ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడాలని అవకాశం వస్తే వదులుకుంటామా? ఎమ్మెల్యే గారి గురించి, ముఖ్యమంత్రి గురించి, పిఎం గురించి మాట్లాడే అవకాశం నాకు వచ్చింది కాబట్టి నేను వదులుకోకూడదు. ముఖ్యమంత్రి గురించి మాట్లాడారా లేదా? అంతకుముందు కొంతమంది సభల్లో స్టేజీలెక్కి మాట్లాడారా లేదా? నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను అని చెప్పేవాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారు కదా. అంటే ఒక ముఖ్యమంత్రి గురించి చెప్పటానికి ఎంతో ఆనందంతో ముందుకు వచ్చారే. దేవుని గురించి చెప్పే అవకాశం మనకు వచ్చింది. ఆ ధన్యత ఇచ్చింది ఎవరు? దేవుడు. అంటే ఆయన పిల్లలుగా ఆయన చేసుకొని, ఆయన స్వరూపమందు మనల్ని చేసుకొని, ఆయన నామమును గురించి ఆయన గురించి చెప్పే అవకాశం ఆ దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఆయన నామమును గురించి మనం ప్రకటన చేస్తూ ఆ యెహోవాకు, ఆ దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లిద్దాం. దయచేసి తల వంచి కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనములైన తండ్రి, మీరు మా దేవుడు, మీరు మా రాజు, మీరు మాకు తండ్రిగా ఉన్నారు. అయ్యా, మీ నామానికి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీ కార్యము గురించి మేము ప్రకటన చేయాలి. మీరు సింహాసనం మీద కూర్చున్న దేవుడవు నాయన.
భూమి మీద తండ్రి మీ పాదాన్ని మోపిన దేవుడు తండ్రి. అటువంటి గొప్ప దేవునిగా మాకున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మీ యొక్క కార్యముల గురించి ప్రకటన చేసే అవకాశాన్ని తండ్రి మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. కనుక విన్న వాక్యాన్ని మా హృదయంలో ఉంచుకొని తండ్రి మీ మాటలు నాయన మేము ప్రకటించే వారముగా, మీ మాటల ప్రకారంగా మేము నడుచుకునే వారముగా మేము ఉండటానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుచు ఇప్పటివరకు మీ యొక్క మాటలు చెప్పే ధన్యత నాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ముందున్న సమయంలో తండ్రి మీ పిల్లలు, మీ దాసుడు మీ మా పక్షాన్ని నిలబడి మీ మాట అందిస్తుండగా జ్ఞాపకం చేసుకోమని, మీ పిల్లలందరూ కూడా ఎంతో చక్కగా మీ మాటలు విన్నారు తండ్రి. విన్న ప్రతి మాట ప్రకారంగా జీవించడానికి సహాయము దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము కన్న తండ్రి, ఆమేన్. మంచిది. మరొకసారి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి తండ్రి అయిన దేవునికి, అలాగనే దైవ సేవకులకు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నానండి. వందనాలు.